Welcome to GMTV Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. పలమనేరు పోలీస్ స్టేషన్ పరిధిలో అర్బన్ సిఐ మురళీమోహన్ ఆధ్వర్యంలో గంజాయి విక్రయిస్తున్న ముఠాను పట్టుకున్నారు. నలుగురిని అరెస్ట్ చేశారు.
ఇద్దరు పుంగనూరు వాళ్ళు, ఇద్దరు రామసముద్రం వాళ్ళు. ఈ నలుగురు కలిసి నెల్లూరులో ఒక వ్యక్తితో టైప్ అయ్యి అతని దగ్గర నుంచి ఈ గాంజాని తెప్పించుకొని రామసముద్రం పుంగనూరు వాళ్ళకి ఇస్తే పుంగనూరు వాళ్ళు ఇద్దరు చిన్న చిన్న బ్యాగులు పెట్టుకుని పుంగనూరులోను చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అమ్ముతున్నారు. ఇన్స్పెక్టర్ గారు ఇన్ఫర్మేషన్ సెటప్ చేసి ఈరోజు వాళ్ళు ఆ బస్సులో నుండి ట్రాన్స్పోర్ట్ తీసుకొని ట్రాన్స్పోర్ట్ చేసుకొని వస్తున్నప్పుడు వీళ్ళందరూ నలుగురు రెడ్ హ్యాండ్గా 4 కిలోల గాంజాని పట్టుకోవడం జరిగింది. ఈ నలుగురిని రిమాండ్ పంపిస్తున్నాము. ఎవరైతే వీళ్ళకు నెల్లూరు నుంచి తెచ్చి వ్యక్తి ఉన్నాడో అతను కూడా కేసులో ముద్దాయి చూపడం జరిగింది. అతను కూడా తొందరలో పట్టుకొని దీని ఉన్న చైన్ లింక్ మొత్తం అంతా బయట తీస్తాం.
దీని వాల్యూ ఎంత సార్?
ఆ కిలో 20,000 కొన్నారు వీళ్ళు. ఈ 4 కిలోలు కలిసి 80,000 వీళ్ళు కొన్న రేట్ ఇది. వీళ్ళు అమ్మేది
సార్, ప్రీవియస్ కేసులు ఏమైనా ఉన్నాయా సార్? వీళ్ళపైన పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
వీళ్ళు పాత కేసులు అరా వీళ్ళు ఒకతని మీద 2-3 అరా కేసులు ఉన్నాయి, సస్పెండ్ షీట్స్ ఉన్నాయి. మిగిలిన వ్యక్తుల పైన కూడా ఒకసారి పూర్తిగా మన పోలీసు పరిధిలో కాకుండా మరి ఎక్కడన్నా వీధి కేసులు అది కూడా విచారిస్తారు.
సార్, వీళ్ళు నలుగురు వెనకాల.
అమ్మే వాళ్ళు A5 అని చెప్పి నెల్లూరులో ఒక వ్యక్తి ముఖ్యంగా వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేసి చెప్తున్నా అని చెప్పారు. అతని డీటెయిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. అతను కూడా తొందరలో అరెస్ట్ చేస్తాం. అతను పట్టుకొని దీనికి సంబంధించి ఫ్రంట్ వర్డ్ బ్యాక్వర్డ్ అన్ని వ్యక్తులను లిస్ట్ అవుట్ చేస్తాము.
గంజాయి తరలిస్తున్న వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేస్తున్నారు?
అది కోర్టు ఇష్యూస్ అన్నీ కన్విక్షన్స్ పెట్టుకొని చట్ట ప్రకారం అయితే కఠినమైన శిక్షలు ఉన్నాయి. అది ఉన్న వీటిని బట్టి ట్రాన్స్పోర్ట్ బట్టి కేజెస్ బట్టి వెయిట్ బట్టి ఆ వెయిట్ని బట్టి వాళ్ళ అఫెన్స్ మోటివ్ని బట్టి ఇది ఉంటుంది. ఈ 4 kilos కాబట్టి 10 years punishment, 1 lakh fine amount both ఉంది.
Yeah.